అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చూసిన వైసీపీకి ఇప్పుడు భవిష్యత్ ఏంటి అనే ప్రశ్న అయితే ఎదురవుతుంది. ఈ పార్టీని jagan ఏ విధంగా కాపాడుకుంటారు అనేదైతే ఇప్పుడు అందరూ కూడా ఆలోచిస్తున్న మాట. అయితే 40% ఓటింగ్ ఉన్న పార్టీని నాయకత్వం లేని పార్టీగా అయిపోతుందా అనే సందేహాలు అయితే వస్తున్నాయి. ప్రజలు అంటే party కార్యకర్తలని ఎవరు ఆదుకుంటారు ఇప్పుడు అంటే ycp నుంచి కేడర్ని జగనే సొంతంగా కూడా నిర్వీర్యం చేసుకున్నాడు అనే అయితే అపవాదు కావచ్చు, లేకపోతే అనుమానాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు అందరి నోటి వెంట వెలువడుతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా ఓడిపోయిన ఎమ్మెల్యేలు కొందరు చేస్తున్న వాదన చూసినట్టయితే ఇదంతా కూడా jagan స్వయం కృపరాధం అనేది అయితే స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఇక్కడ కోటరీ అందరూ కూడా చెప్తూనే ఉన్నారు, jagan ఒక కోటరీలో చిక్కుకొని మొత్తం కూడా బయట ప్రపంచాన్ని చూడటం లేదు అనేది అయితే అంతా నేనే అనుకుంటున్నారు అనేది అయితే ఫీడ్బ్యాక్ సరిగ్గా ఇవ్వటం లేదు అనేది అందరూ చెప్పుకుంటున్నా సరే, ఓటమి తరువాత ఒక్కొక్క అంటే మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఒక్కొక్కళ్ళుగా బయటకు వచ్చి చెప్తున్న మాటలు అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అంటే ఏ సమస్య వచ్చినా సరే జగన్తో నేరుగా మాట్లాడే పరిస్థితి తమకి లేదు. తర్వాత sajjala రామకృష్ణారెడ్డి లేకపోతే ధనంజయ రెడ్డి మిగతా కోటరీ ఎవరైతే ఉన్నారో వాళ్లేతోనే మేము చూస్తాము, అదంతా మేము చూస్తాము, ఆ పనులు చూస్తాము అని మొత్తం కూడా జగన్కి దూరంగా అంటే అక్కడ ఒక గీత గీసుకొని jagan ఒక దీంట్లోకే పరిమితం, ఆ గదిలోకే పరిమితం అయిపోయారు. కాబట్టి వీళ్ళకి స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళ మాటలే వినటం వల్ల jagan అయితే తప్పుదోవ పట్టించారు అనేది అయితే ఇప్పుడు కేతిరెడ్డి అంటే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి చెప్తాం, జోగి రమేష్ కానీ వీళ్ళంతా కూడా చెప్తున్న మాటలన్నీ కూడా చూస్తున్నట్టయితే ఆశ్చర్యం అవుతోంది. ఎందుకంటే ఇంతకాలం తాము అనుభవించిన పరిస్థితిని అంటే ప్రజల్లో సంక్షేమ పథకాలు ఇచ్చాడు అనే ఒక సానుభూతి ఉన్నా సరే దానిని క్యాష్ చేసుకోలేకపోయారు అనే అదైతే ఇప్పుడు ఎమ్మెల్యేల నుంచి వస్తున్నది. అయితే ఇంకో వాలంటీర్ వ్యవస్థ జగన్కి ఉపయోగపడిందా, అది మైనస్ అయిందా అనేది అయితే ఇప్పుడు ఇంకా ఒక క్వశ్చన్ మార్క్గానే ఉంది. ఎందుకంటే వాలంటీర్లదే రాజ్యం అనే పరిస్థితుల్లో నేరుగా వాలంటీర్ అంటే ఎమ్మెల్యేలు కానీ అక్కడ జిల్లాల్లో ఉండే నాయకులు కానీ ఎవరి ప్రమేయం కూడా లేకుండా వాలంటీర్ల మీదే jagan ఆధారపడి, ప్రభుత్వం ఆధారపడి ఉండటం వల్ల party పరంగా ఓట్లని అక్కడికి క్యాష్ చేసుకోలేకపోయారు. అంటే నాయకులు చెప్తే ప్రజలు వినే పరిస్థితి అయితే లేకుండా పోయింది అనే ఒక వాదన కూడా బలంగా వినిపిస్తోంది. ఏదేమైనా సరే ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే jagan అంటే 40% ఓటింగ్ ఉంది, అంటే 40% మంది వైసీపీకి ఓటు వేశారు. అయినా కూడా 11 సీట్లకే పరిమితమయ్యారు. కాకపోతే ఒకవైపు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేదు, తరువాత ఏది కూడా అసెంబ్లీ వేదికగా మాట్లాడే వాయిస్ కూడా కరువైతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైనా కూడా సమస్యల్ని మీద సమర్థవంతంగా ఒక రకమైన పోరాటం చేయాలి. తరువాత 5 సంవత్సరాల పాటు పార్టీని కాపాడుకోవాలంటే jagan ఏ విధంగా కళ్ళు తెరవాలి అనేది అయితే ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నమాట. ఇప్పుడు కోటరి ఓటమి తరువాత సలహాదారులు కానీ వీళ్ళంతా కూడా రాజీనామా చేసి వెళ్ళారు. కానీ ఎవరూ కూడా ఎలాంటి స్టేట్మెంట్లు, దానికి కారణాలు ఇవన్నీ కూడా ఇలా అంటే వాళ్ళకి రాజకీయంగా సంబంధం లేదు కాబట్టి వాళ్ళు మాట్లాడలేదు అనే వాదన అయితే వస్తుంది. వాళ్ళు jagan గెలిచినా గెలవకపోయినా కూడా వాళ్ళంతా కూడా వాళ్ళ అధికారాన్ని వాళ్ళు చలాయించి వెళ్ళిపోవటమే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో jagan మీద ఒక గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడు పార్టీని, నాయకుల్ని కూడా దగ్గర చేసి ఆ party కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా jagan మీదే ఉంది. ఇప్పుడు ఏం చేస్తారు అనే దాని మీద అయితే అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే 11 మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా వాళ్ళంతా కూడా పార్టీలో ఉంటారా లేకపోతే జగన్కే హ్యాండ్ ఇస్తారా అనేది అయితే కూడా అనుమానంగానే ఉంది. దాంతోపాటుగా ఎంపీలు గెలిచిన నలుగురు ఎంపీలు కూడా బీజేపీ బాట పడతారు అనే వాదన ఇప్పటికే వినిపిస్తోంది. తరువాత ఒక రాజ్యసభ సభ్యుడు ఇప్పటికే కుటుంబ సభ్యులైతే తెలుగుదేశం కానీ బీజేపీకి టచ్లోకి వెళ్ళిపోయారు అనే వాదన కూడా ఉంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఆ పార్టీని బతికించుకోవాల్సిన బాధ్యత అయితే jagan మీద ఉంది. దానిని ఏ విధంగా అధిగమిస్తారు, ఆ బాధ్యతని ఏ విధంగా తెస్తారు? ఎందుకంటే తెలుగుదేశం ఒక సమర్థమైన అసెంబ్లీ అపోజిషన్లో ఉన్నా సరే party యొక్క నెట్వర్క్ బాగుంది. కాబట్టి ఒక సమర్థమైన పార్టీని సమర్థంగా నడపటం అనేది కత్తి మీద సాము లాంటిది. కాబట్టి jagan ఆ విధంగా అంటే ఒక కోటరీకి పరిమితం కాకుండా కేవలం వాలంటీర్లే కావాలి నాకు, అధికారులే కావాలి, సలహాదారులే కావాలి అని ఆధారపడకుండా మొత్తం నాయకులకి, ఓడిపోయే ఎమ్మెల్యేలకి, కార్యకర్తలకి అందరికీ కూడా దగ్గరికి చేర్చుకొని వాళ్ళ నుంచి ఒక భవిష్యత్తు ప్రణాళికని ఏ విధంగా 5 సంవత్సరాల పాటు నిర్ణయిస్తారనేది అయితే క్వశ్చన్ మార్క్గానే ఉంది. ఏదేమైనా సరే jagan మీదైతే పెద్ద సవాల్ ఉంది అనేది అయితే చెప్పొచ్చు.